హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో చూస్తున్నారు కదా మహా అద్భుతమైన శివలింగంని. సో ఇలాంటి మహా అద్భుతమైన శివలింగాన్ని మీరు ఇప్పటి వరకు ఎక్కడా చూసి ఉండరు, విని ఉండరు అనమాట. సో మా వినాయకుని మండపంలో ఇలా ప్రతి సంవత్సరం మేము ఇలా శివలింగాన్ని ఏర్పాటు చేసుకుంటాము. సో మా పంతులు గారు ఇలా పరమాన్నంతో శివలింగాన్ని ఏర్పాటు చేస్తారు. తర్వాత మా కాలనీ వాళ్ళందరం కలిసి ఇలా ఫ్రూట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్తో శివలింగాన్ని డెకరేట్ చేస్తున్నాము. సో చూడండి ఎంత బాగుందో శివలింగం. సో శివలింగంకి రెండు కన్నులు కూడా ఏర్పాటు చేశారు. సో చాలా అంటే చాలా బాగుంది కదా. సో మీరు కూడా శివభక్తులైతే నాకు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో శివలింగం. సో టోటల్ ఫ్రూట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్తో డెకరేషన్ చేశాము. అసలు చూస్తూ ఉంటేనే కన్నులకి పండగలా అనిపిస్తుంది కదండి. సో మీరు కూడా ఎంత ఇప్పటివరకు ఎక్కడా చూసి ఉండరనమాట ఇలాంటి శివలింగంని. సో ప్రతి సంవత్సరం మా కాలనీలో ఇలా శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని శివలింగంకి రుద్రాభిషేకం చేస్తారనమాట పంతులు గారు. చూడండి ఎంత బాగుందో శివలింగం అసలు. సో టుడే మధ్యాహ్నం ఇలా మేము ఏర్పాటు చేసుకున్నాము. సాయంత్రం రుద్రాభిషేకంకి ఏర్పాటు చేసుకుంటున్నాం అనమాట. సో చూడండి చాలా అంటే చాలా బాగుంది కదా శివలింగం. సో మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా వీడియో తీసుకున్నాము. సో మేమందరం టీం వర్క్ చేసామన్నమాట. అందరం కలిసి ఇలా డెకరేషన్ చేసాము. నెక్స్ట్ మా కమిటీ మెంబర్స్ వినాయకుని మండపంలో పెడుతున్నారు శివలింగంని. ఎందుకంటే సాయంత్రం ఇంకా శివలింగంకి రుద్రాభిషేకం ఉంటుంది. సో ఆఫ్టర్నూన్ ఇలా పూర్తి అయిపోయిందనమాట శివలింగం ఏర్పాట్లు. సో నేను ఇలా మారేడు పత్రాలని కట్ చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ రుద్రాభిషేకం కోసం నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. సో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో నాకు టెంపుల్లో స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం. ఈ నవరాత్రులు నేను డైలీ టెంపుల్కి వెళ్తానమాట. సో I'm సో హ్యాపీ అనమాట చెప్పాలంటే.
యజమానస్య మమ అనుకోండి అందరు మనం క్షేమ స్థైర్య ధైర్య విద్యాభయ ఆయురారోగ్య
సో మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో ఇంకా ఈవినింగ్ పూజ అనేది స్టార్ట్ చేశారు పంతులు గారు.
ధర్మ అర్థ కామ మోక్ష పంచవిధ ఫలవర్షార్థ సిద్ధ్యార్థం మనోవాంఛాఫల సిద్ధ్యార్థ విశ్వ సంపదాప్త్యార్థం శ్రీ పరమేశ్వర దేవత సంపూర్ణ కృప కటాక్షఫల సిద్ధ్యార్థం సమస్తాది సమస్య నివారణార్థం ఇది సమయ పూజా సమయ సర్వాటంక నివృత్త్యార్థం సమస్తాది సమస్య నివారణార్థం శీఘ్రమే కార్యానుకూల ఫల సిద్ధ్యార్థం మనోవాంఛ ఫల సిద్ధ్యార్థం పార్వతి పరమేశ్వర భవాన్ శంకర ఉమామహేశ్వర గౌరీ శంకర దేవత సంపూర్ణ కృప కటాక్ష ఫల సిద్ధిరస్తు.
చాలా భక్తులు అయితే చాలా ఎక్కువ సంఖ్యలో వచ్చారనమాట. సో అందరూ చాలా భక్తి శ్రద్ధలతో పూజని చూస్తూ ఉన్నారనమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ మనసులో స్మరించుకుంటూ అందరూ పూజని చూస్తూ ఉన్నారు. సో అందరు మొహాలలో చూడండి, అసలు ఎంత సంతోషంగా ఉన్నారో అందరూ. చిన్న పిల్లల నుండి కూడా పెద్దవాళ్ళ వరకు చాలా సైలెంట్గా ఓపికగా పూజ చూస్తూ అదే విధంగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మనసులో స్మరించుకుంటూ అందరూ చాలా భక్తి శ్రద్ధలతో కూర్చొని ఉన్నారు.
అదా శ్రీమన్ మహాగురుభ్యో ప్రత్యేక మహారుద్రాభిషేకం మహం కరిష్యే.
సో చూడండి, చాలా భక్తులు వచ్చారనమాట.
ఓం పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
తర్వాత భక్తులందరితో పంతులు గారు ఇలా రుద్రాభిషేకం చేపిస్తారనమాట. మనతో అభిషేకం చేపిస్తారు. ప్రతి ఒక్క భక్తురాలతో భక్తులతో ప్రతి ఒక్కరికి అభిషేకం అనేది ఉంటుందన్నమాట. వచ్చిన భక్తులందరూ ఈ పరమాన్నం యొక్క లింగంకి అభిషేకం చేస్తారు. సో నేను కూడా అభిషేకం చేస్తున్నాను. తర్వాత పంతులు గారు మన గోత్రనామాలు చదువుతారు. నేను అభిషేకం అయిపోయాక ఇలా మారేడు పత్రాన్ని సమర్పించాను ఆ శివయ్యకి. సో నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది.
చేయునమ్మా శివుడు తాండవము చేయుచు నిత్యము, శివుడు తాండవము చేయుచు నిత్యము, అభినయముగ జగదాంబ ముందర.
పూజ అంతా అయిపోయాక ఇలా హారతి ఇస్తున్నారు ఆ పంతులు గారు.
శివుడు తాండవము చేయునమ్మా, శివుడు తాండవము చేయునమ్మా.
సో చూడండి, పిల్లలు కూడా భజనలు చేస్తున్నారు.
సంతత శ్రీరస్తు సన్మంగళాని భవంతు అనుగుణవంతు నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతాండవ స్తోత్ర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ చాలా అసలు చాలా అంటే చాలా సంతోషంగా భక్తులందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీమన్మహాగురుభ్యో నమో నమః. హరి ఓం పరమేశ్వర రుద్రదేవతాభ్యో నమో నమః. పరమేశ్వరాదేవతాభ్యో నమః. షోడశోపచార పూజాం సమర్పయామి. అదా శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం ధారయామి. గంధం పరికల్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి.
సో ఇలా రుద్రాభిషేకం అయితే చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాం మా కాలనీ వాళ్ళందరం కలిసి.
గంధశోభరే అలంకరణార్థం అక్షదాం సమర్పయామి. అదా పుష్పై పూజయామి. నిధనపతే నమః, నిధనపతాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, శర్వాయ నమః, శర్వలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః, జలాయ నమః, జలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమో నమః.
సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.
శ్రీమన్ మహా భవాన్ శంకర ఉమామహేశ్వర గౌరీ శంకర దేవతా.